ఆ దానం చెయ్యడానికి కృతకృత్యుడైపోతున్నాడు. పరిగెత్తుకొచ్చాడు శుక్రాచార్యుల వారి గురువుగారు. ఒరే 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 ఒరే, ఎంత పని చేసేస్తున్నావురా? వచ్చినవాడు వామనమూర్తి, బ్రహ్మచారి, బ్రాహ్మణుడు అనుకుంటున్నావు. కాదు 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 కాదు, సాక్షాత్ శ్రీమన్నారాయణుడు రా వచ్చినవాడు. నిన్ను మోసగించడానికి బ్రాహ్మణ వటువుగా వచ్చాడు. నువ్వు కాని 3 అడుగులు దానం చేశానని నీళ్లు విడిచిపెట్టావో ఉత్తర క్షణంలో ఒక అడుగుతో భూమిని కొలుస్తాడు, ఇంకొక అడుగుతో ఆకాశాన్ని కొలుస్తాడు, మూడో అడుగు నీ తల మీద పెట్టి పాతాళానికి తొక్కేస్తాడు, రాజ్యం ఇంద్రుడికి ఇచ్చేస్తాడు. ఇవ్వనను, పర్వాలేదు. వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు జకిత గోకులక్ర జన్మరక్షణమందు బొంకవచ్చు నఘము పొందడధిప. ఏం పర్వాలేదు, నేను చెప్తున్నాను గురువుగారిని నీకు నీతి. వారిజాక్షులందు ఆడవారి విషయంలో అబద్ధాలు చెప్పచ్చు, ఇప్పటిది కాదు, రాక్షస నీతి. కోటేశ్వరరావు గారు చెప్పారు Bhagavatham లో ఉంది అని పాటించమని నేను చెప్పట్లేదు, అది రాక్షస నీతి. ప్రాణము విత్తము మానము పోతున్నప్పుడు బొంకవచ్చు నఘము పొందడదిప, అబద్ధమాడినా పాపమేం రాదు. కాబట్టి నేను ఇస్తానన్నానా ఎప్పుడన్నానను పర్వాలేదు, నా మాటలు వక్రీకరించారు అన్నట్లుగా మార్చేసేయి పర్వాలేదు అన్నాడు.